మీరు ఎప్పుడైనా ఒక పని పూర్తి చేసినప్పుడు, గేమ్ గెలిచినప్పుడు, లేక మీ ఫోన్లో నోటిఫికేషన్ చూసినప్పుడు ఆ లోపల వచ్చే ఆనందం ఫీలయ్యారా? ఆ ఫీలింగ్ వెనుక ఉన్నది ఒక చిన్న రసాయనం. అదే డోపమైన్. కానీ అదే డోపమైన్ మన జీవితాన్ని పైకి లాగగలదు, కిందకి నెట్టగలదు. ఈ రోజు మనం 3 స్టెప్పుల్లో దీన్ని అర్థం చేసుకుందాం. ఇది ఏమిటి? దాని పరిణామాలు ఏమిటి? దాన్ని మన లాభం కోసం ఎలా వాడుకోవాలి? ముందు ఒక సింపుల్ ఉదాహరణ తీసుకుందాం. మీరు 10 గంటలుగా ఆకలిగా ఉన్నారని అనుకోండి. ఆ సమయంలో ఒక మంచి భోజనం కనిపిస్తే మీకు ఒక్కసారిగా ఉత్సాహం వస్తుంది. ఇది కేవలం శరీర ప్రతిక్రియ కాదు, ఇది మెదడులో జరిగే రసాయన ప్రక్రియ. డోపమైన్ అనేది మన మెదడులో ఉత్పత్తి అయ్యే ఒక న్యూరో ట్రాన్స్మిటర్. దీన్ని చాలామంది హ్యాపీ కెమికల్, రివార్డ్ కెమికల్ అని పిలుస్తారు. ఇది మనకు 2 ప్రధాన విషయాలు ఇస్తుంది. మోటివేషన్ అంటే ఏదైనా పని చేయడానికి తపన. రివార్డ్ అంటే ఆ పని చేసిన తర్వాత లభించే ఆనందం. సింపుల్గా చెప్పాలంటే డోపమైన్ మనకు ఇలా చెబుతుంది, అరే ఇది చేసేస్తే నువ్వు సంతోషపడతావు. కాబట్టి మనం గేమ్ ఆడినా, సోషల్ మీడియా వాడినా, స్నేహితులతో కలిసినా, లేదా ఏదైనా టాస్క్ పూర్తి చేసినా మన మెదడు డోపమైన్ విడుదల చేస్తుంది. అదే మనకు తక్షణ సంతోషం ఇస్తుంది. ఇప్పుడే మీరు అనుకుంటున్నారా, అయితే డోపమైన్ ఉంటే బాగానే ఉంటుంది కదా? కాని ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. Positive side. డోపమైన్ మనకు లైఫ్లో పనిచేసే ఉత్సాహం ఇస్తుంది. ఒక విద్యార్థి చదవడానికి సీట్లో కూర్చుంటే అతనికి రేపటి ఫలితం గుర్తుచేస్తుంది, అదే డోపమైన్. ఒక ఆటగాడు కష్టపడతాడు ఎందుకంటే గెలిచిన తర్వాత వచ్చే ఆనందం గుర్తుంటుంది, అది కూడా డోపమైన్. అందుకే విజేతలు, ఆవిష్కర్తలు, కష్టపడి ఏదైనా సాధించే వాళ్ళు. వీరి వెనుక నడిపించే శక్తి కూడా డోపమైన్. Negative side. కానీ డోపమైన్ ఒక అలవాటు పుట్టించే కెమికల్ కూడా. ఫోన్లో స్క్రోల్ చేస్తూ ఇంకో నోటిఫికేషన్ వస్తుందేమో అని ఎదురు చూడటం, ఇదే డోపమైన్ ట్రాప్. జంక్ ఫుడ్, మద్యపానం, సిగరెట్, గేమింగ్, పోర్న్ ఇవన్నీ కూడా మెదడులో డోపమైన్ను ఎక్కువగా రగిలిస్తాయి. సమస్య ఏంటంటే ఇది తక్షణ ఆనందం ఇస్తుంది, కానీ దీర్ఘకాలంలో మన శరీరాన్ని, మనసును నశింపజేస్తుంది. ఇప్పుడే మీరు అనుకుంటున్నారా, అయితే డోపమైన్ ఉంటే బాగానే ఉంటుంది కదా? కానీ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. Positive side. డోపమైన్ మనకు లైఫ్లో పనిచేసే ఉత్సాహం ఇస్తుంది. ఒక విద్యార్థి చదవడానికి సీట్లో కూర్చుంటే అతనికి రేపటి ఫలితం గుర్తుచేస్తుంది, అదే డోపమైన్. ఒక ఆటగాడు కష్టపడతాడు, ఎందుకంటే గెలిచిన తర్వాత వచ్చే ఆనందం గుర్తుంటుంది, అది కూడా డోపమైన్. అందుకే విజేతలు, ఆవిష్కర్తలు, కష్టపడి ఏదైనా సాధించే వాళ్ళు. వీరి వెనుక నడిపించే శక్తి కూడా డోపమైన్. Negative side. కానీ డోపమైన్ ఒక అలవాటు పుట్టించే కెమికల్ కూడా. ఫోన్లో స్క్రోల్ చేస్తూ ఇంకో నోటిఫికేషన్ వస్తుందేమో అని ఎదురు చూడటం, ఇదే డోపమైన్ ట్రాప్. జంక్ ఫుడ్, మద్యపానం, సిగరెట్, గేమింగ్, పోర్న్ ఇవన్నీ కూడా మెదడులో డోపమైన్ను ఎక్కువగా రగిలిస్తాయి. సమస్య ఏంటంటే ఇది తక్షణ ఆనందం ఇస్తుంది, కానీ దీర్ఘకాలంలో మన శరీరాన్ని, మనసును నశింపజేస్తుంది. ఎగ్జాంపుల్, మీరు ఒకసారి జంక్ ఫుడ్ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, డోపమైన్ రష్. కానీ ప్రతిరోజూ తింటే ఆరోగ్యం పాడవుతుంది. అలాగే ఫోన్ ఎక్కువ వాడితే కాన్సంట్రేషన్ పోతుంది. ఇక్కడే మంత్రం ఉంది. మనం డోపమైన్ను ఎలాగైతే వాడుతున్నామో అలా మన భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది. డోపమిన్ నియంత్రణ. Digital detox. Digital detox. రోజులో కనీసం కొన్ని గంటలు ఫోన్, సోషల్ మీడియా దూరం పెట్టండి. మొదట కష్టమవుతుంది, కానీ కొద్దికాలం తర్వాత మీరు ప్రశాంతంగా ఫీలవుతారు. Healthy habits. Healthy habits. Exercise, meditation, చదువు, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం. ఇవి సహజ డోపమైన్ రష్ ఇస్తాయి. ఇవి దీర్ఘకాలంలో లాభం ఇస్తాయి. Dopamine detox, dopamine fasting అంటే కొన్ని గంటలు ఇన్స్టెంట్ ప్లెజర్ ఇచ్చే పనులన్నీ ఆపేయండి. Phone, junk food, TV, games ఇవన్నీ తప్పించుకుని నిశ్శబ్దంగా ఉండండి. మొదట బోరింగ్ అనిపిస్తుంది, కానీ తర్వాత మీ మెదడు నార్మల్ డోపమైన్ లెవెల్స్ కి వస్తుంది. పనులు చిన్నగా విభజించండి. ఒక పెద్ద టాస్క్ ని చిన్న చిన్న స్టెప్పులుగా విభజించండి. ప్రతి స్టెప్ పూర్తి చేసినప్పుడు వచ్చే డోపమైన్ రివార్డ్ మీకు ముందుకు వెళ్లే ఉత్సాహం ఇస్తుంది. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. ప్రతిరోజు మీ దగ్గర ఉన్నవాటికి కృతజ్ఞత చెప్పడం కూడా సహజ డోపమైన్ పెంచుతుంది.
మిత్రులారా, ఈ చిన్న రసాయనం డోపమైన్. ఇది మనలో ప్రతి క్షణం పనిచేస్తూనే ఉంటుంది. మనం దానిని వదిలేస్తే ఇది మన జీవితాన్ని పాడు చేస్తుంది. కానీ మనమే దాన్ని కంట్రోల్ చేసి సరిగా వాడితే అది మనల్ని పెద్ద లక్ష్యాల వైపు నడిపిస్తుంది. అందుకే ఈ రోజు నుంచే ఒక నిర్ణయం తీసుకోండి. నేను నా డోపమైన్ని నేను కంట్రోల్ చేస్తాను, అది నన్ను కాదు. ఇది మీ లైఫ్ని మార్చేస్తుంది.